జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బై ఎలక్షన్లు నవంబర్ పదకొండున జరుగుతూ ఉన్నాయి. ఈ బై ఎలక్షన్లో సిపిఎం పార్టీగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి పూర్తి మద్దతు ఇచ్చి గెలిపించాలని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు బీజేపీ పదకొండు సంవత్సరాల పాలనలో దేశంలో రాజ్యాంగాన్ని అణగదొక్కి నియంతృత్వ ఫ్యాసిస్టు పాలన చేస్తూ ఉంది. పది సంవత్సరాల బీజేపీ పాలన బీజేపీ పాలనలో పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలనలో అభివృద్ధికి నోచుకున్నటువంటి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఇప్పుడు కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించాలని సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. ప్రజా సమస్యలు, స్థానిక సమస్యలు అనేకంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అభ్యర్థి ముందు పెట్టి వాటన్నిటి పరిష్కారం చేయాలని కోరుతూ మనం జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఇప్పుడు బై ఎలక్షన్లు ఇవి ప్రభుత్వం మారేటువంటిది కాదు. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం గల్లీ సమస్యలు కూడా పరిష్కరించినటువంటి పరిస్థితులు మనందరం చూశాం. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ అదేవిధంగా బీజేపీకి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఈ నిర్ణయాన్ని మీ అందరూ కూడా అమల్లో పరచడానికి మీ అందరికీ మేము సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ అభ్యర్థికి నవీన్ యాదవ్ గారి చేతి గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఓకే మిత్రులారా.